దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుచూ ఉన్నారు. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మంచివాడు. రండి, ఈ దినాన్ని కూడా దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ఉదయకాలం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము మొదటి రెండు వచనం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడును. ఏమండి, కొర్నేలి అని శతాధిపతి గురించి మనం చాలాసార్లు వింటూ నేర్చుకుంటూ చదువుకుంటూ ఉన్నాం. కానీ అతని యొక్క భక్తిని మరొకసారి, అతని యొక్క దేవునితో ఉన్న సంబంధమును మరొకసారి ధ్యానించడానికి దేవుడు మనకి సంవత్సరం ముందు కృప చూపి ఉన్నారు. ఏమండి, అతడు ఒక బాధ్యత కలిగిన ఉద్యోగంలో ఉన్నాడు. శతాధిపతి అంటే కొంతమంది మీద, వంద మంది మీద అధికారిగా ఉన్నాడు. ఆయన ఒక బాధ్యత కలిగిన ఉద్యోగిగా ఉన్నాడు, ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నాడు. అతడు భక్తిపరుడు అని రాయబడిన మాట సత్యం. అతడు తన ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేయుట అనేది ఎంతో అద్భుతమైన విషయం. ఇంకా చూస్తే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేటటువంటి అతడు ఒక మంచి అలవాటు కలిగి ఉన్నాడు. ఎల్లప్పుడూ అంటే ప్రతిరోజు, ప్రతినిత్యం దేవుణ్ణి స్తుతించటం, దేవునిని మహింపరచటం, ప్రార్థనతో పాటు ధర్మకార్యములు చేయటం, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి అప్పగించుకున్నవాడుగా ఉన్నాడు. ఎట్లా? కుటుంబంతో కలిసి, కుటుంబంతో కలిసి మన దైనందిన జీవితాల్లో, మన మన కుటుంబాలలో మనం ఎలా ఉంటూ ఉన్నాం? నిత్యము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నామా? మనం ఎంతో నేర్చుకోవలసి ఉన్నది, మనం ఎంతో నేర్చుకోవలసి ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మన కుటుంబాలలో కుటుంబ ప్రార్థన కూడిక జరగాలని కోరుకుంటూ ఉన్నాడు. మన కుటుంబాలను దేవుడు దీవించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎల్లప్పుడూ అంటే నిత్యము దేవునికి అందుబాటులో మనము మన కుటుంబాలు ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. దేవుడు తప్పకుండా దీవిస్తారు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. కుటుంబీకులను ప్రేరేపించండి. కుటుంబంతో కలిసి ప్రార్థన చేయటానికి ఈ సంవత్సరం మందు దేవునికి దగ్గరగా కుటుంబంతో కలిసి ఉండటానికి ప్రయత్నం చేయండి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. మనము మన కుటుంబాలు దేవునికి అందుబాటులో ఉంటూ దేవుడి ఆశీర్వాదములు మనం అనుభవించదుము గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.